కూషీయుల డేరాలలో ఉపద్రవం కలుగుగా నేను చూచితిని, మిద్యాను దేశస్థుల డేరాల తెరలు గజగజ వణికెను. హబక్కూకు 3వ అధ్యాయం 7వ వచనంలో భక్తుడు తను చూసింది రాస్తూ ఉన్నాడు. మిద్యాను దేశస్థుల డేరాలు తెరలు గజగజ వణికాయి. కారణం ఏంటో కింది భాగంలో రాస్తున్నాడు. యెహోవా, నదుల మీద నీకు కోపం కలిగినందున, నదుల మీద నీకు ఉగ్రత కలిగినందున, సముద్రముల మీద నీకు ఉగ్రత కలిగినందున. ఈ ఉపద్రవాలకి డేరాలు గజగజ వణకటానికి కారణం సముద్రాల మీద, నదుల మీద దేవుని కోపము, ఉగ్రత చూపించటమే అని భక్తుడు చెప్తూ ఉన్నాడు. ఇంకా కిందకు వస్తే, జలములు ప్రవాహంగా పారును, సముద్ర అగాధము ఘోషించుచు తన చేతులు పైకెత్తును. అంటే సముద్రం మీద దేవుడు తన కృపను, తన ఉగ్రతను చూపించినప్పుడు అగాధ జలాలు పై